ప్రధానంగా మన పార్టీ ఈ 100 సంవత్సరాల కాలంలో ఈ దేశంలో అనేక పోరాటాలు చేసి పేద ప్రజల కోసానికి అనేక పోరాటాలు చేయడం జరిగింది. 100 సంవత్సరాలుగా ఈ దేశంలో రాజకీయ కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి పార్టీ, రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అదొక భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. ఈ దేశంలో ఏర్పడినప్పటి నుంచి కష్టజీవుల కోసానికి, వ్యవసాయ కార్మికుల కోసానికి, రైతుల కోసానికి, కార్మికుల కోసానికి, వారి హక్కుల సాధన కోసానికి నిరంతరం ప్రయత్నం చేసి పోరాటాలు నిర్వహించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వల్లనే బ్యాంకుల జాతీయకరణ కానీ, ఇండ్లు, ఇళ్ల స్థలాల స్కీమ్ కానీ, మిగులు భూముల పంపిణీ కానీ, భూమి లేనటువంటి వాళ్లకు ప్రభుత్వ భూముల పంపిణీ కానీ, లేకపోతే గతంలో పరిపాలించిన రాజులకు ఇస్తున్నటువంటి రాజభరణాల రద్దు కానీ, ఇవన్నీ కూడా సిపిఐ పోరాటాల ఫలితంగానే అమలు జరగడం జరుగుతుంది. ఈరోజు ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు పుడుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే తాము రాజకీయ కార్యక్రమాలను కొనసాగిస్తున్నాయి. అధికారం పోయిన అనంతరం ఆ రాజకీయ పార్టీలు కనుమరుగు కావడం జరుగుతుంది. ప్రతి పార్టీ చెప్తుంది, మా పార్టీ పేదల అభివృద్ధి కోసానికి, ప్రజా సమస్యల పరిష్కారం కోసానికి మేము అధికారంలో ఉంటే ప్రజలను ఉద్ధరిస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రజలతో అధికారంలోకి రావడానికి ఓటు వేయించుకున్న అనంతరం వాళ్ళు ప్రజలకు ఎలాంటి పనులు చేయడం లేదు. ఇంకా ప్రతి 77 సంవత్సరాల స్వతంత్ర పరిపాలన కాలంలో అందరూ కూడా పేదరికాన్ని నిర్మూలిస్తాం, నిరుద్యోగ సమస్య నిర్మూలిస్తాం, అందరికీ విద్యా ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్ని పార్టీలు కూడా చెప్పడం జరిగింది, అధికారంలోకి రావడం జరుగుతుంది. మరి వాస్తవానికి ఈ దేశంలో పేదరికం నిర్మూలన అయిందా? అందరికీ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వచ్చినాయా? నిరుద్యోగ సమస్య నిర్మూలన అయిందా? రైతులకు గిట్టుబాటు ధరలు వస్తున్నాయా? పేదలకు పేదరికానికి నిర్మూలన, అందరికీ ఇల్లు వచ్చినాయా? ఇళ్ల స్థలాలు వచ్చినాయంటే ఏది కూడా లేదు. కేవలం పాలించడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి అవసరమైనటువంటి నినాదాలను మాత్రమే ఈ పార్టీలు ఇచ్చి అధికారం